ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చేసి ఎక్కువ నెయ్యి లేకుండా, ఎక్కువ అంటే రాగులు, రాగి పిండి కానీ రాగులు కానీ ఫ్రై కాకుండా, తక్కువ టైంలో, ఎక్కువ టైం లేకుండా ఈజీగా అద్భుతంగా చేసుకునే రాగుల స్వీట్ రెసిపీ అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా కాస్త అయితే తినేసేయచ్చు అనమాట. ఎక్కువ కాకుండా కూడా కొంచెం అయితే తీసుకొని తినేసేయచ్చు. ఒక షుగర్ వాళ్ళకనే కాదు, నార్మల్ వాళ్ళకైనా కూడా చాలా చాలా అద్భుతంగా అనమాట. స్వీట్ అనేది చాలా బాగుంటుంది. అందరూ అన్ని వయసుల వాళ్ళు తినచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేసేయచ్చు అనమాట. తక్కువ టైంలో ఈ స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. అంటే ఎక్కువ టైం పట్టదు, తక్కువ టైంలో అయిపోతుంది. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదనమాట. చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది రాగుల స్వీట్ రెసిపీ అనమాట. హాయ్ అండి, welcome to L Sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన L Sapthama tasty food channel వచ్చేసి రాగి పిండితో అంటే రాగులతోటి కొంచెం డిఫరెంట్గా కొత్తగా స్వీట్ రెసిపీ అనేది చేసుకుందాము. ఏం లేదండి, ఇప్పుడు ఏంటంటే ఈ రాగులు ఉన్నాయి కదా, రాగులు అనేది ఒక 2-3 గంటలు నానబెట్టుకొని వచ్చేద్దాం. తర్వాత మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలన్నా చూద్దాము. రాగులు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నా. ఇది పల్లీలు వచ్చేసి వేపుకొని పొట్టు తీసి పౌడర్ చేసుకున్న హాఫ్ కప్పు. తర్వాత ఈ రెండింటికి కలిపేసి షుగర్ అనేది 1.5 కప్పు. తర్వాత బాదం, పిస్తా, కాజు ఇవి వచ్చేసి ఏంటంటే చిన్న పీసుల్లా కట్ చేసుకుందాం. తర్వాత నెయ్యి అనమాట. నెయ్యి వచ్చేసి సరిపడా నెయ్యి తీసుకుందాం. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఈ 3 డ్రై ఫ్రూట్స్ అనేది కట్ చేసుకొని ఇవి నానబెట్టుకొని వచ్చేద్దాం. రాగులు చూసారా, ఇలాగా 3 అవర్స్ అయిపోయిందనమాట. రాగులు అయితే ఇలాగా నానబెట్టుకున్నా, శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నా. ఇప్పుడు ఏంటంటే వీటిని గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాం. చూసారా, రాగులు అనేది ఇలాగ మెత్త పేస్ట్ లాగా చేసుకున్నాము. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కాజు బాదమే కూడా కట్ చేసుకొని వచ్చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇందులో షుగర్ ఉంది కదా, షుగర్ వేసేద్దాం. 1.5 కప్ షుగర్ వేసాం కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి వాటర్ వేద్దాం. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యేదాకా మిక్స్ చేద్దాం. చూసారు కదా, షుగర్ అనేది బాగా ఇలా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు రాగులు అన్ని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. ఈ రాగులు కూడా ఏంటంటే ఫైన్ పేస్ట్ లాగా ఉండాలి, అలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం.
దీన్ని ఏంటంటే ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం దగ్గరికి వచ్చేదాకా మిక్స్ చేద్దాం. చూసారా, ఇది ఇలాగా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే పల్లీల పౌడర్ ఉంది కదా వేపుకున్నది, ఇది వేసేద్దాం. తర్వాత కొద్దిగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ ఏంటంటే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఏంటంటే పల్లీ పౌడర్ కానీ రాగులు మిక్సీ పట్టిన పేస్ట్ కానీ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది అనమాట. అంటే షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ అయిపోయింది. ఇంకోటి అంటే మనం కట్ చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకుందాం. పిస్తా వేసాము, తర్వాత బాదం, తర్వాత కాజు, ఈ మూడింటిని ఏంటంటే బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే దీన్ని మిక్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. మనం ఏంటంటే స్టార్టింగ్లో రాగి మిక్సీ పట్టేది వేస్తాం కదా, వేసినప్పుడు ఏంటంటే కొంచెం మీదికి ఎగురుతుంది అనమాట, అంటే చేతుల మీదకి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇది చేసేటప్పుడు కూడా ఏంటంటే ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. హైలో పెట్టామంటే తొందరగా మాడిపోవడం అట్లా జరుగుతుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా మీడియం టు లో టు మీడియం పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. ఇప్పుడు ఏంటంటే దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేద్దాం.
చూసారా, డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేస్తుంటే ఎలా ఉందంటే ఇప్పుడు ఇలానే తినేద్దామన్నంత కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇలా అయితే చేసి పెట్టండి. చూసారా, ఇలాగ మనకి సింపుల్గా ఈజీగా ఏంటంటే రాగులు ఒకటి ఉంటే చాలన్నమాట. నానబెట్టేసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టేసుకొని ఇలాగ స్వీట్ చేసుకుంటే హెల్త్కు చాలా మంచిదన్నమాట. ఇందులో వచ్చేసి వెరైటీస్ ఉన్నాయి. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఏం లేదు కానీ తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారనేది నా ఉద్దేశం అనమాట. టోటల్గా అయితే ఇలా చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఎమ్మీ ఎమ్మీగా రాగులతోటి స్వీట్ రెడీ అయిపోయింది. అందులో ఈ సమ్మర్లో రాగులు అంటే హెల్త్కి మంచిదన్నమాట. రాగులతో అయితే కంపల్సరీగా ఏదో విధంగా మనకి రాగులు అనేది బాడీలోకి వెళ్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చేసి ఎక్కువ నెయ్యి లేకుండా, ఎక్కువ అంటే రాగులు రాగి పిండి కానీ రాగులు కానీ ఫ్రై కాకుండా తక్కువ టైంలో ఎక్కువ టైం లేకుండా ఈజీగా అద్భుతంగా చేసుకునే రాగుల స్వీట్ రెసిపీ అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా కాస్త అయితే తినేసేయచ్చు అనమాట. ఎక్కువ కాకుండా కూడా కొంచెం అయితే తీసుకొని తినేసేయచ్చు. ఒక షుగర్ వాళ్ళకనే కాదు, నార్మల్ వాళ్ళకైనా కూడా చాలా చాలా అద్భుత అనమాట. స్వీట్ అనేది చాలా బాగుంటుంది. అందరూ అన్ని వయసుల వాళ్ళు తినచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేసేయచ్చు అనమాట. తక్కువ టైంలో ఈ స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. అంటే ఎక్కువ టైం పట్టదు, తక్కువ టైంలో అయిపోతుంది. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదనమాట. చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది రాగుల స్వీట్ రెసిపీ అనమాట.